హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ బాగున్నారని ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇంకా హాలిడేస్ అయిపోయి ఉన్నాయి, అలాగే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి, ఇంకా అందరు పనుల్లో బిజీగా ఉండుంటారు. ఇంకా మన వ్లాగ్స్ కూడా ఇప్పటి నుంచి డైలీ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో అయితే చక్కగా లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. నచ్చితే తప్పకుండా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇదిగోండి, మార్నింగ్ మార్నింగే ఇక్కడ ముగ్గు అనేది వేస్తున్నాను అనమాట. క్లీనింగ్స్ అన్నీ అయిపోయాయి. హాలిడేస్ అయినా నార్మల్ వర్కింగ్ డేస్ అయినా లంచ్ బాక్స్లు చేసేది ఉన్నా లేకపోయినా రొటీన్ అనేది మనం ఇలాగే మెయింటైన్ చేసామంటే మనకి ఇంకా బద్ధకం అనేది అసలు ఉండదు. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకున్నామంటే ఇంట్లో అన్నీ కూడా చక్కగా టైంకి జరుగుతాయి. నేను కూడా పిల్లలకి ఇదే నేర్పిస్తూ ఉంటా. హాలిడే అయినా సరే డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలాగైతే ఫ్రెష్ అవుతారో, ఎలా అయితే స్నానం చేస్తారో టైంకి అవే చేయమని చెప్తూ ఉంటా. చెప్పడం మర్చిపోయాను, ఈ ముగ్గు ఎన్ని చుక్కలు అనేది చెప్పలేదు కదా. 7 చుక్కలు 3 వరుసలు 3 వచ్చేంత వరకు సరి చుక్క అనమాట, సందు చుక్క కాదు. అలాగే ఇదిగోండి 4 చుక్కల్ని కలుపుతూ ఇలా వేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత సైడ్స్నంతా లైన్స్ లాగా తీసుకొని ఇలా యాడ్ చేశాను. ఈ రౌండప్ చేసిన దగ్గర కొంచెం గ్యాప్గా ఉంది కదా, అది కొంచెం ఇలా చిన్న డిజైన్ లాగా ఫిలప్ చేస్తున్నా. మనం వేసేది చిన్న ముగ్గైనా పెద్ద ముగ్గైనా మనం ఇచ్చే అంటే లాస్ట్ మనం ఫినిషింగ్గా ఇస్తూ ఉంటాం కదా, ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ అనేవి చాలా మంచి అందాన్ని ఇస్తాయి. ఎలాగైతే మనం గుమ్మం ముందు ఖాళీగా కాకుండా ఒక చిన్న ముగ్గు వేసినా ఎంత అందంగా ఉంటుందో, మనం వేసే ముగ్గు కూడా అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న డెకరేషన్స్ ఇస్తే భలేగా ఉంటుంది. తెల్లవారిపోయిందనమాట ఇప్పుడిప్పుడే. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఇలా ఉంది, చాలా అందంగా అనిపించింది ముగ్గు అయితే. సింపుల్గా రెడ్ అండ్ ఎల్లో రంగులైతే యాడ్ చేశాను. మార్నింగ్ మార్నింగ్ ఈ మధ్య ఎలా ఉంటుందంటే వెదర్, ఇది సంక్రాంతి హాలిడేస్లో తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఫస్ట్ తెల్లవారినప్పుడు ఒకలా ఉంటుంది, ఆ తర్వాత మంచు ఒక్కసారిగా ఎక్కువ అయిపోతుందన్నమాట. ఎలా అంటే అసలు మనం ఊటీకి అలా వెళ్తూ ఉంటాం కదా వెకేషన్స్ లాగా, ఆ వెకేషన్ అంతా మన దగ్గరికే వచ్చినట్టుగా, ఊటీ మన కళ్ళ ముందే ఉన్నట్టుగా అలా ఉందన్నమాట. ఇంకా మేడపైకి వెళ్తే అసలు చెప్పక్కర్లేదు, ఆ బ్యూటీ అసలు ఎంత బాగుందో. ఆ వెదర్ చల్లగా మంచు అలా కురుస్తూ ఉంది, ఆ మొక్కలు ఆ ఫ్లవర్స్ ఇంకా విచ్చుకుంది కూడా లేదు సరిగ్గా, అసలు భలే ఉంది. దూరాన ఉన్న బిల్డింగ్స్ ఏవి కూడా సరిగ్గా కనిపించట్లేవు.
ఒకవేళ ఊటీకి కనుక వెళ్తే ఇలా ఉంటుందేమో అని అనిపిస్తుంది. చాలా బాగుంది. కొద్దిసేపే ఉంటుందండి మనకు ఈ సీజన్లో. మార్నింగ్ చల్లదనం ఎలా అయితే ఉంటుందో, కొంచెం ఒక 10 అలా అయిందంటే ఎండ మాత్రం ఘోరంగా ఉంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే మన వాళ్ళల్లో ఒకరు అడిగారు, మొన్న చూపించిన చట్నీ చూపించమని. పల్లీలు వేయించుకున్నాను, నాకు ఎన్ని చట్నీకి కావాలో అన్నీ. అలాగే పచ్చిమిర్చి, మేము కొంచెం స్పైసీగా తింటాము. ఆ పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి వాటిని మగ్గించాను. ఫైనల్గా కొంచెం వెల్లుల్లి, కొన్నేమో పొట్టు తీసేసాను, కొన్నేమో తీయలేదు, అలా వదిలేసాను అనమాట. అవి కొంచెం అలా వేగిన తర్వాత వాటిని తీసి ఇంకా పక్కన పెట్టేస్తాను. ఈలోగా టమాటాలు అవి కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. టమాటాలు కూడా మరీ ఎక్కువ వేయను, ఒక 4 అలా వేసాను అంతే. కొంచెం మీడియం సైజులో అలా ఉన్నాయి. బాగా పండిన టమాటాలు తీసుకున్నా. ఇందులో ఇంకా అన్నీ ఒకే ఆయిల్లో వేగిపోతాయి అన్నమాట. కొంచెం పసుపు వేసి ఆ మూత పెట్టామంటే మగ్గిపోతాయి కదా ఇలాగా. ఇంకా ఫైనల్గా ఇవన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే. ఇది నేను బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్లోకి వస్తుందని చెప్పి ఒకేసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను అనమాట. మిక్సీ జార్లో ఫస్ట్ పల్లీలు గ్రైండ్ చేశాను. ఇవేంటంటే పొట్టు తీయకుండా అలాగే చేశాను అనమాట. అందులోనే మళ్ళీ మిర్చి అలాగే వెల్లుల్లి వేసాను. ఫైనల్గా టమాటా. ఇంకా మనకి టేస్ట్కి ఎంత సాల్ట్ సరిపోతుందో అది కూడా ఇక్కడ వేసేసుకుంటున్నా. ఈ టమాటా చట్నీ ఏంటంటే నేను ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటా. అంటే ఓన్లీ పచ్చిమిర్చి టమాటా మాత్రమే ఆయిల్లో మగ్గించి చేస్తుంటాను. పల్లీలతో చేస్తే ఇలాగ చేస్తుంటా. ఇంకా లేదంటే వామాకుల పచ్చడి అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. పచ్చడి గ్రైండ్ చేసేసాను, కొంచెం వాటర్ యాడ్ చేసి తర్వాత ఇక్కడ తాలింపు పెడుతున్నా. ఇంగువ మాత్రం మిస్ అవ్వనండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. అలాగే ఇంగువ ప్రతిరోజు మనం ఏదో ఒక ఫుడ్లో యాడ్ చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ చట్నీ చూస్తే మరీ గంధంలా కాకుండా లైట్ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేశాను. ఫైనల్గా తాలింపు వేసేసా. ఇక్కడ దోశలు వేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పాను కదా, ముందు రోజు నానబెట్టాను అనమాట పిండి. ఇంకా చక్కగా ఈ చలికాలం అసలు పిండి అసలు పులవట్లేదండి ఎక్కువగా, అందుకని కొంచెం ముందుగానే అంటే ఈవినింగ్ 5 కల్లా రుబ్బేస్తున్నాను. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళు ఎగ్ దోశ అడిగారనమాట. సరే ఇప్పుడు నేను కూడా అంత తీరిగ్గా వేయడానికి ఉండదు మార్నింగ్ టైము, అందుకని చెప్పి ప్రశాంతంగా తింటారు కదా అని చెప్పి ప్లెయిన్ దోశలో ఒకటి ఎగ్ దోశ కూడా యాడ్ చేసి ఇచ్చేసాను అనమాట. చాలా సింపుల్గా వేసేస్తాను. ఆ దోశ పరిచిన తర్వాత పైన ఎగ్ వేసేసి అది కొంచెం ఆయిల్ అది వేసి బ్యాక్ సైడ్ టర్న్ చేస్తాను అనమాట. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే అసలు టేస్ట్ బాగుండదు కదా, మంచిగా ఉడికిపోవాలి. చిన్న మంట మీద అటు ఇటుగా కాల్చుకున్నామంటే ఫైనల్గా మిరియాల పొడి ఉప్పు కానీ లేదంటే కారం పొడి ఉప్పు కానీ అలా వేస్తూ ఉంటాను అనమాట.
ఈలోగా ఇంకా మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. కొంచెం హాలిడేస్ అయ్యేసరికి ఏంటంటే లైట్ బద్ధకము. మామూలుగా అయితే యూనిఫామ్స్ వాష్ చేయడము అవి ఉంటే వేరేలా ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇదిగో బట్టలు వేసేద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఇక్కడ మీకు ప్లాంట్స్ చూపిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే ప్లాంట్స్ బేసిక్గా నేను ఎవ్రీ ఇయర్ గమనించింది ఒకటే ఏంటంటే మొక్కలు అనేవి కొంచెం మనకు వింటర్ స్టార్ట్ అయింది అంటే చాలు మొక్కలు పెట్టడానికైతే పర్ఫెక్ట్ టైం అయితే కాదండి. ఎందుకంటే అస్సలు హెల్దీగా ఉండవు మొక్కలే కానీ ఫ్లవరింగే కానీ ఏవి హెల్దీగా రావు. ఇప్పుడు ఇదేంటంటే ఆనియన్ ఎప్పుడైనా నేను తెచ్చుకుంటాను కదా ఉల్లి పొరక, అదే స్ప్రింగ్ ఆనియన్ అంటారు కదా, అది నేను మొన్న తెచ్చినప్పుడు ఒక 4 అలాగా ఇట్లా పెట్టాను. సరే చూద్దాం అని ఊరికే టైంపాస్గా అలా పెట్టాను అనమాట. ఇది మంచిగా కొంచెం పెద్దగా అవుతున్నాయి లోపల ఆనియన్స్. అయితే వీటి కేరింగ్ కానీ ఇవి ఎలా పెంచాలనేది అయితే నాకు తెలియదు. అయితే మీకు చెప్పాను కదా ఫస్ట్ ఈ వింటర్స్లో మొక్కలు పెట్టడం కరెక్ట్ టైం కాదు అని. మీరే చూడండి ప్రతి మొక్కకి కూడా లీవ్స్ అన్నీ కొంచెం డల్ అయిపోతున్నాయి. ఈ పాయింట్ నేను ఎందుకు చెప్పాలనుకున్నానంటే మన వీడియోస్లో చాలా వరకు ప్లాంట్స్ గురించి అడుగుతారనమాట, అందుకని నేను చెప్తున్నా. ఈ సీజన్లో మాత్రం మొక్కలు పెట్టకూడదు, అస్సలు బాగా అయితే రావు. ఒకవేళ వచ్చినా మనకి ఇప్పుడు టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయాలనుకోండి, పైన మనకి ఏంటంటే డైరెక్ట్ సన్లైట్ రాకూడదు. ఇప్పుడు మనకి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో రథసప్తమి రాబోతుంది. ఒక్కసారి రథసప్తమి స్టార్ట్ అయ్యింది అంటే చాలు ఎండ మాత్రం విపరీతంగా ఉంటుంది. మొక్కలు అనేవి తట్టుకోలేవు. భూమి హీట్గా ఉంటుంది, కింద మనకు పైనుంచి సన్లైట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా మనకేమైనా పైన మ్యాట్ కానీ లేదంటే కొంచెం లైట్ లైట్ సన్లైట్ పడుతుంది అంటే ఓకే, కానీ ఇలా డైరెక్ట్ సన్లైట్లో అయితే ఉండవన్నమాట మొక్కలు. అందుకని ఈ టైంలో మాత్రం నేను కొత్తగా ఏవి తేను పెట్టను. మళ్ళీ జూన్ జూలై స్టార్ట్ అవుతుంది చూసారా, ఆ టైంలో పెడతాను అనమాట. అప్పుడు మంచి చినుకులు వస్తాయి, వెదర్ కూడా కొంచెం సెట్ అవుతాయి అన్నమాట మొక్కలు అనేవి. <laughs> అదొకటి మీకు చెప్పాలనుకున్నా. అలాగే ఇదిగోండి వంట మొదలు పెట్టేశాను అనమాట. ఇప్పుడు వంట అంటే టైం టు టైం, అంటే అంతకుముందు లంచ్ బాక్స్లో అనుకున్నప్పుడు ఓన్లీ మార్నింగే అంతా అయిపోయేది, మనకు 9:30 కల్లా నా పనులన్నీ ఫినిష్ అయిపోయేది. ఇప్పుడు ఏంటంటే అలా కాదు, వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు కదా వేడివేడిగా తింటారు అని చెప్పేసి నేను కొంచెం లైట్ బద్ధకంగా <laughs> చేసుకుంటున్నా. ఇంకా పప్పు చారు పెట్టేసి ఈరోజు మంచి ఒక స్నాక్ రెసిపీ మీకు చూపిస్తా. అయితే నేను బెండకాయలు ఫ్రిడ్జ్లో ఉంటే ఆల్రెడీ ముందే తీసి పెట్టాను అనమాట, అవి కూలింగ్ పోతాయి అని చెప్పి. అలాగే ఇక్కడ పప్పు చారు తాలింపు కూడా వేసేయాలి. ఫైనల్గా నేను ఏం చేస్తానంటే కొంచెం కొత్తిమీరను కడిగేసి అందులో వేసేస్తాను. ఇది మరిగిన తర్వాత లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి ఇంగువ వేసి అది కూడా తాలింపు వేసుకోవడమే.
అలాగే చెప్పాను కదా బెండకాయతో మంచి స్నాక్ ఐటమ్ అని చెప్పి, ఇది పప్పుచారుకి కూడా మంచి కాంబినేషన్ అని చెప్పి చేస్తున్నా. బెండకాయని చక్కగా కడిగి ఆరబెట్టేశాను. తర్వాత తొడిమలు తీసాను అనమాట. అంటే సైడ్స్న మనం ఎడ్జెస్ కట్ చేసి దీన్ని ఇలా ఒక బెండకాయని 4 ముక్కల కింద ఇలా సన్నగా కొంచెం పొడుగ్గా ఉండేలాగా కట్ చేసుకున్నా. ఇదేంటంటే అసలు బెండకాయ ఇష్టపడిన వాళ్ళకి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో, క్రిస్పీగా భలేగా ఉంటాయి. దానికోసం నేను ఒక చిన్న బేసిన్ టైప్ తీసుకుని అందులో కొంచెం శనగపిండి వేసాను. అందులో ఉప్పు, కారం, కొంచెం పసుపు, ధనియా పౌడర్, అంతే, ఇంకేం వేయలేదు. అన్నీ జస్ట్ అలా స్పూన్తో ఒక్కసారి కలిపేసుకుంటున్నా. ఫైనల్గా కట్ చేసి పెట్టిన బెండకాయలు అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నా. వీటన్నింటికి ఆల్రెడీ మనకు బెండకాయలో కొంచెం లైట్ తేమ అయితే ఉంటుంది కదా, ఇవన్నీ కూడా ఫస్ట్ ఒక్కసారి దీనికి పట్టేలాగా కలిపేసుకుంటాను. అంత ఈజీగా కూడా విరిగిపోవు కదా బెండకాయలు అనేవి. పిల్లలు బేసిక్గా బయట కొనుక్కొని తింటుంటారు కదా చిప్స్ అని, కుర్కురీలని, వాటికి బదులు ఇలా చేసి పెట్టండి. మనం ఇంట్లోనే మంచి ఆయిల్ వేసి చక్కగా హెల్తీగా ఇలా నీట్గా చేస్తాం కదా, అప్పుడప్పుడు చేసి పెడితే <laughs> వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలా బయట తినే ప్యాకెట్ ఫుడ్ కంటే మనం ఇంట్లో చేసి పెట్టేది చాలా హెల్దీ కూడా. ఈవినింగ్ టైమ్స్లో వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టామనుకోండి బాగా ఇష్టంగా తింటారు. అయితే అన్నీ ఒకసారి కలిపిన తర్వాత నేను గుప్పిళ్ళతో కొన్ని ఒక 2 సార్లు వేసాను అంతే వాటర్. ఆ చెమ్మతోనే చక్కగా అలా అయిపోయిందనమాట. కలిపిన తర్వాత ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా బెండకాయలు అంతా కూడా అలా పకోడీ వేసినట్టుగా వేసాను అనమాట. ఇదిగోండి, మంట కూడా హెవీగా పెట్టలేదు, చాలా చిన్న మంట మీద కాలిస్తే ఏంటంటే క్రిస్పీగా వస్తాయి. హెవీ మంట పెట్టామనుకోండి కలర్ వస్తాయి తప్పించి లోపల బెండకాయ అనేది పచ్చిగా ఉంటుంది. అదే చిన్న మంట మీద వేయిస్తే కలర్ బాగా వస్తుంది, అలాగే తినడానికి కూడా క్రిస్పీగా బాగుంటుంది. నేను ఇప్పుడు ఎందుకు చేశానంటే ఇంకా వీళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, పప్పుచారుకి కాంబినేషన్ బాగుంటుందని చెప్పి చేశాను. మంచి కలర్ వచ్చాయి చూసారు కదా. ఇంకా వీటిని ఇలాగే ఉంచామంటే మరీ డార్క్ అయిపోతాయి, ఫ్లేవర్ అనేది మారిపోతుంది. అందుకని ఇంకా వీటిని చక్కగా టిష్యూ వేసిన పేపర్లోకి తీసాను. డీప్ ఫ్రై ఐటమ్ అంటే మనం కొంచెం టిష్యూ వేసుకున్నామంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది, మనకు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎలా అనిపించింది? బాగుంది కదా. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. ఎక్కువ నేను కాకరకాయ చిప్స్ కూడా చేస్తూ ఉంటాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, బాగుంటుంది. ఊరికే అలా తినేయచ్చు టీ టైంలో కూడా. బెండకాయలు ఏంటంటే ఎప్పుడూ పులుసు, పచ్చడి, ఫ్రైలే కాకుండా ఇలా చేసి పెడితే బాగుంటుంది. అలాగే లంచ్ తర్వాత గిన్నెలన్నీ కడిగేసి ఇక్కడ మాకు యూటిలిటీలో చక్కగా ఎండ వస్తుందన్నమాట.
వాటిని ఎండలో తప్పకుండా పెడతాను. ఎందుకంటే మనం ఏదైనా ఫ్లేవర్స్ ఉంటాయి కొన్ని వండినవి, అవి కొన్ని పోవన్నమాట. ఇలా ఎండలో పెట్టడం వల్ల మనకు ఇటు తేమ వెళ్ళిపోతుంది, ఏమైనా స్మెల్స్ ఉన్నా కూడా అవుట్ అయిపోతాయి. తర్వాత మనం తెచ్చి లోపల సర్దుకుంటే సరిపోతుంది. అలాగే ఇవన్నీ కూడా మొన్న సంక్రాంతి టైంలో అవసరం అని చెప్పి పైనుంచి తీసానమాట గిన్నెలు ఇలాంటివన్నీ. ఈ పెద్ద పెద్దవి ఏంటంటే మనకు డైలీ అవసరం ఉండవు కదా, వీటిని ఇంకా ఇక్కడే కింద పెట్టేసి మళ్ళీ పెడదాంలే అనుకుంటే ఇంకా అవి ఇబ్బంది అయిపోతుంది, ఎందుకంటే ఇరుకైపోతుంది. డైలీ వాడుకునే గిన్నెలు వరకు ఉంటే ఓకే, కానీ ఇవి డైలీ ఉపయోగం ఉండదు, ఉన్నా కూడా వాటిని వాడం కదా, అందుకని చెప్పి వీటన్నింటినీ ఇంకా పైన పెట్టించేస్తాను కబోర్డ్స్లో. ఇవన్నీ కిచెన్లోనే పట్టేస్తాయి. అమ్మ మొన్న పండక్కి వచ్చిందనమాట. అయితే కామెంట్లో అడిగారు అమ్మ వచ్చారా అని చెప్పి. అయితే ఒక్క రోజు కోసం వచ్చిందండి, ఓన్లీ సంక్రాంతి రోజు వచ్చి ఆఫ్టర్నూన్ అలా మళ్ళీ కనుమ రోజు ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయిందనమాట. అయితే కారం పట్టించుకురమ్మని చెప్పాను. ఎక్కువ మేమైతే ఇలా పట్టించిన కారమే వాడుతుంటాం వంటల్లో. ఇంకెప్పుడైనా ఇది లేదు ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ప్యాకెట్ కారం తెప్పిస్తాము. కానీ దీంతో ఉన్న టేస్ట్ రెడీమేడ్ కారంలో అసలు టేస్ట్ ఉండదు. అందుకని చెప్పి పట్టించినప్పుడల్లా ఒక 5 to 6 kgs అలా పట్టించి నేనైతే ఇలా స్టోర్ చేసుకుంటానన్నమాట. ఓన్లీ ఎండుమిర్చిలో ఆరబెట్టేసి ఉప్పు కూడా ఆరబెట్టి గిన్నెకి పట్టేస్తుంది అనమాట అమ్మ తొడిమెలు తీసి. దాన్ని ఇంకా నేను తెచ్చిన తర్వాత ఇలా బాటిల్లో కొంచెం తీసి పెట్టి నేను అంటే డైలీ వాడుకోవడం కోసం మిగిలిన దాన్ని అంతా ప్యాక్ చేసి దాన్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. దానివల్ల ఏంటంటే మనకు పురుగు పట్టదు, లేదంటే కలర్ కూడా మారదనమాట. టేస్ట్ కూడా ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందని చెప్పి ఆల్మోస్ట్ ఎక్కువగా ఉన్న నిలవ పచ్చళ్ళు కారము ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటా. దానివల్ల కలర్ చేంజ్ అవ్వదు, ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మా వాళ్ళేమో ఈవినింగ్ ఇలా అరిసెల మీద నెయ్యి వేసుకొని తింటున్నారు. ఆల్రెడీ అమ్మ పాకంలో యాడ్ చేసినా కూడా మళ్ళీ ఇలా తింటుంటారనమాట. వీడియో ఇక్కడి వరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.